ఎవరు ఫస్ట్ లైక్ చేశారు? ఓ ప్రియా, ఈరోజు ఫస్ట్ లైవ్లోకి నువ్వే అడుగు పెట్టావా? గుడ్ ఈవినింగ్, తిన్నావా? డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా? తిన్నావా? పిల్లలు తిన్నారా? ఏం చేస్తున్నావు ప్రియా? ఎప్పుడు వస్తున్నావు పెళ్ళికి? ప్రియా కాదు, శ్రీనివాసన్. అవునా Seenu, okay okay, thank you so much లైవ్లో జాయిన్ అయినందుకు. హాయ్ అక్క అంటూ వచ్చేసాడు రమేష్ తమ్ముడు. వెల్కమ్ టు ద my live chat Ramesh. Good evening. Dinner complete అయిపోయిందా రమేష్? డిన్నర్ స్పెషల్ ఏంటి? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? లైక్ I'm fine అక్క అంటున్నాడు రమేష్ తమ్ముడు. ఏం కర్రీ చేశారక్క? నేను దోసకాయ పప్పు చిక్కుడుకాయ ఫ్రై చేశాను రమేష్. సూపర్ కమెంట్ అంటున్నాడు రమేష్. సీను తిన్నారా? డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా? డిన్నర్ స్పెషల్ ఏంటి? నేను టొమాటో కర్రీ బూ తిన్నాక. అవునా, okay okay Ramesh. Super comment, be happy అంటున్నాడు రమేష్ తమ్ముడు. డిన్నర్ కంప్లీట్ అంటున్నాడు సీను. Okay okay scene. ఏం చేసింది ప్రియా? డిన్నర్ స్పెషల్ ఏంటి? Be good, be happy, be happy అంటున్నాడు. సపోర్ట్ మెసేజ్ చేస్తున్నాడు రమేష్ తమ్ముడు. సాంబార్, ఓకే ఓకే. హాయ్ అక్క అంటూ వచ్చింది Harris. Be happy, be good, be happy అంటున్నాడు రమేష్ తమ్ముడు. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండొద్దు, కమెంట్ ప్లీజ్.
తిన్నావా అంటుంది హ్యారీస్.
ఏంటి ఇవన్నీ? పురుగులా?
ఏది? కొబ్బరి రవ్వ నువ్వులు,
నువ్వులయ్యా.
నల్ల నువ్వులు. పాప ఆడుకుంటుంది కిరణ్. అమ్మ ఏం చేస్తుంది? తిన్నావా Kiran? Hello all friends, support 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 this channel please please అంటున్నాడు శ్రీను. Thank you Srinu. Kiran తిన్నారా? డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా? ఏం చేసింది అమ్మ కిరణ్? లేదత్తా. ఇంకేమిటి, ఇంకా తినలేదా? బాలు తమ్ముడు welcome to the my love chat, good evening. తిన్నావా బాలు? నువ్వు ఇందాకే తింటున్నానని చెప్పావు కదా, సారీ మర్చిపోయా అంటున్నాడు కిరణ్. బాలు తమ్ముడు లైక్ చేయి. కిరణ్ అమ్మ ఐడి నుంచి కూడా రా కిరణ్. అమ్మ పడుకొని ఉందత్త. అవునా, ఓకే ఓకే కిరణ్. ఎలా ఉంది మరి ఇప్పుడు, తగ్గిందా లేదా? హుషారుగా ఉందా మరి? అన్నం కూరన్నా చేసిందా? ఓకే అంటున్నాడు కిరణ్. మళ్ళీ పెట్టావక్క లైవ్ అంటుంది హ్యారీస్. అవును హ్యారీస్, మళ్ళీ పెట్టాను. అది టైమింగ్ మరీ బారైపోతుంది, అసలు వ్యూసే రాలేదు దానికి, అందుకే ఎండ్ చేసి మళ్ళీ పెట్టా. బాగుంది పర్వాలేదు అంటున్నాడు కిరణ్. అవునా, ఓకే ఓకే కిరణ్. 3 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాలు తమ్ముడు ఉన్నావా వెళ్ళిపోయావా?
చపాతీ చేసింది. అవునా? Okay okay. Chapati చేసింది అక్క అమ్మ. అవునా? Okay okay. హాయ్రా సేమియాలు అంటూ వచ్చేసింది సహస్ర. సహస్ర బాగున్నావా? ఎలా ఉన్నావు సహస్ర? తిన్నావా? డ్యూటీలో ఉన్నావా? ఇంట్లో ఉన్నావా? డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా? హాయ్ సిస్టర్, తిన్నారా? బాగున్నారా అంటూ వచ్చేసింది వల్లి అక్క. వల్లి అక్క బాగున్నారా? తిన్నారా?